10th class అమ్మాయి తల్లిని చంపేసిన ఘటన తర్వాత ప్రతి ఒక్క తల్లులు కూడా మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఆ ఇంటి దగ్గర ఉన్న చుట్టుపక్కల ఆడవాళ్ళు మాట్లాడుతున్నారు, మా పిల్లలందరూ తెల్లారు అందరూ కలిసిమెలిసి ఉండేవారు, కలిసిమెలిసి స్కూల్కి వెళ్ళేవారు, ఎదురుగుండగా కనబడుతూ చక్కగా ఆడుకునేవారు. అమ్మ అక్క ఎందుకమ్మా అలా చేసింది, వాళ్ళ మమ్మీని ఎందుకు చంపేసిందమ్మా అని పిల్లలు ప్రశ్నిస్తుంటే మేమేం చెప్పాలో మాకు అర్థం కావట్లేదు. రోజు మా ఎదురుగుండగా కనబడే అమ్మాయి తల్లిని ఇంత దారుణంగా చేసిందని అంటే మేము నమ్మలేకపోతున్నాము. ఇప్పుడు మేము వర్కింగ్ ఉమెన్స్, మేము ఉద్యోగాలకు వెళ్తూ ఉంటాం. పిల్లలకి ఫోన్ ఇవ్వకపోవడం అని అంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఇంటి దగ్గర పిల్లలు ఎలా ఉన్నారని మాకు టెన్షన్ ఉంటుంది, ఫోన్ ఇవ్వాల్సిందే. మరి ఆ ఫోన్ ఇస్తున్నామని అంటే అందులో వాళ్ళు ఏం చూస్తున్నారనేది మేము కొంతవరకు చదువుకున్న వాళ్ళని గమనించగలం, కానీ చదువుకోలేని ఆడవాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మాకైనా అంత సమయం కూడా మాకు ఉండదు. ఎందుకంటే బయట ఉద్యోగం చేయాలి, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, భర్త కుటుంబాన్ని అన్నిటినీ మేము చూసుకోవాలని అంటే మాకంత సమయం అనేది ఉండదు. కాబట్టి ముందు ఈ ఇన్స్టాగ్రామ్ ఏదైతే ఉందో ఆ యాప్ని మొత్తం బ్యాన్ చేయాలి. టిక్ టాక్ని ఎలాగైతే తీసేశారో దీన్ని కూడా అలాగే తీసేయాలి. దీనివల్ల పెళ్ళైన ఆడవాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇగో ఇలా చదువుకోవాల్సిన పిల్లలు కూడా ప్రేమ అని ఇదని ఇంట్లోంచి వెళ్ళిపోవడం, ఏదో ఒకటి చేయడం, లేదంటే వాళ్ళే ఏదైనా చేసుకోవడం, ఇలాంటి నేరాలు ఘోరాలు ఇప్పటి వరకు మనం చాలా చూసాం. కాబట్టి గవర్నమెంట్ తలుచుకుని ఈ ఇన్స్టాని అయితే తీసేయాలని ప్రతి ఒక్క తల్లులు కూడా ఈ రోజున మాట్లాడుతున్నారు. నిజమే కదండి. ఇప్పుడు ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళు పిల్లలకి ఫోన్ ఇచ్చి ఎంతసేపు అని చూసుకోగలరు చెప్పండి? వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏ యాప్లు ఓపెన్ చేస్తున్నారు అనేది అసలు ఎవరికీ అర్థం కాని పరిస్థితి. చదువు పైన దృష్టి పెట్టలేని పరిస్థితి. అలాగే నిన్న స్కూల్కి వెళ్ళి పిల్లల్ని కూడా ఇంటర్వ్యూలు చేస్తున్నారు కొంతమంది మీడియా వాళ్ళు. అసలు ఆ వయసు పిల్లలు ఏం చెప్తారండి? ఇప్పుడు తల్లి తప్పు అని చెప్తారా? చాలామంది మాట్లాడుతున్న విషయం ఏంటంటే తల్లిదే తప్పు, తల్లి సరిగ్గా పెంచలేదు, తల్లి పట్టించుకోలేదు, ముందేమో ప్రేమించిన వాడికి పెళ్లి చేస్తానని చెప్పింది, తర్వాత చెయ్యను అని చెప్పింది, అందుకే ఆ పిల్ల ఇలా చేసిందని తల్లిని తప్పు పడుతున్నారు కొంతమంది. ఇక్కడ చూడండి, తల్లి కనుక అలా ఒప్పుకోలేదు అని అంటే ఆ పిల్ల ఏదైనా చేసుకుంటుందని అన్న భయంతో తల్లి సరే నీకు నువ్వు ప్రేమించిన వాడికే ఇచ్చి చేస్తాను, నువ్వు బాగా చదువుకో, నువ్వు బాగా చదివిన తర్వాత వాడికే ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పుండొచ్చు. ఏదు అని అంటే ఆ పిల్లలు ఏమైనా చేసుకునే పరిస్థితి. ఆ భయంతో ఆ తల్లి ఒప్పుకుని ఉండొచ్చు. దాన్ని కూడా తప్పు పడుతున్నారు ఈ రోజున. పిల్ల ప్రాణం కంటే ఎక్కువ ఏది కాదు కదా. తల్లి అబద్ధం చెప్పుండొచ్చు, దానికి తప్పేముంది? ఇప్పుడు అక్కడికి పంపించారు, ఇక్కడికి పంపించారు, ఆ తల్లికి అంతా తెలుసు అని అడుగుతున్నారు. ఆ పిల్ల వయసు ఎంత అండి? అంత చిన్నపిల్ల ఇలా చేస్తుందని ఎవరు ఊహిస్తారు? మామూలుగానే పంపించి ఉండొచ్చు, దాన్ని కూడా తప్పు పడుతున్నారే తల్లిని. అలాగే తల్లిని ఇంకో మాట అంటున్నారు, ముందు పిల్లని ఒకలా చూసింది, వెనకాల పిల్లని ఒకలా చూసింది అని అంటే ఏ తల్లి కూడా అలా చేయదండి. ఒకవేళ తల్లి తప్పు చెయ్యాలి అని అనుకుంటే రెండో పెళ్లి చేసుకోవాల్సిన అవసరమే ఉందండి? ఎవరితోనో అక్రమ సంబంధం పెట్టుకుని ఉండొచ్చు కదా. ఆ తల్లి ఆ తప్పు చేయలేదే, లీగల్గానే చక్కగా పెళ్లి చేసుకుని ఇంకో పాపను కంది కదా. భగవంతుడు ఆ అమ్మాయికి ఏంటో భర్తలను దూరం చేశాడు, అయినా కూడా కష్టపడి సంపాదించి పిల్లల్ని చదివించుకుంటోంది, ఎవరి మీద ఆధారపడకుండా తనే పోషించుకుంటుంది. సో ఆ అమ్మాయితో పనిచేసే వాళ్ళే చెప్తున్నారు, ఈ చెల్లి మాకు 15 సంవత్సరాలుగా మాకు తెలుసు, ఎంతో కష్టపడి పిల్లల్ని చదివించింది, ఎప్పుడూ పిల్లల గురించి ఆలోచించేది, ఆ అమ్మాయి అటువంటిది కాదు అని చాలామంది తన తోటి వాళ్ళే చెప్తున్నారు, ఎందుకంటే తల్లి మీద లేనిపోని నిందలు వేసేస్తూ ఉంటారు. తల్లికి అన్నీ తెలుసు, తల్లి పట్టించుకోలేదు, తల్లి భయం చెప్పుకోలేదు, తల్లి ఏమో అప్పుడు వదిలేసింది, ఇప్పుడు ఇలా మాట్లాడుతుందని ఈ రకంగా మాట్లాడుతున్నారు. పిల్ల అంత మొండితనంగా మారడానికి కారణం ఏంటనంటే మన కొంపలో ఉన్న శత్రువులే. ఎందుకంటే ముందు భర్త బంధువులు ఎవరైతే ఉన్నారో, అంటే ముందు భర్త ఆ నానమ్మ అత్తలో ఇలా చుట్టాలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి ఈ అమ్మాయి వెళ్తూ ఉండేది. కొన్నాళ్ళు వాళ్ళ దగ్గర ఉందంట. అక్కడ ఉన్నప్పుడు వాళ్ళందరూ నూరు పోసుంటారు. ఎందుకంటే వీళ్ళమ్మ రెండో పెళ్లి చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేకపోవచ్చు. ఆ బంధువులే ఈ పిల్లకి బాగా ఎక్కించుంటారు, మీ అమ్మ నిన్ను బాగా చూస్తుంది, ఆ పిల్లనే బాగా చూస్తుంది, నిన్ను పట్టించుకోదు, నిన్ను చూడదు, నీ మీద ప్రేమ లేదు, మీ నాన్న ఉంటే నిన్ను బాగా చూసుకునేవాడు, మీ అమ్మ ఇలా చేసుకుంది, పెళ్లి చేసుకోవడం వల్లే వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ చూపిస్తుంది అని ఆ పిల్లకి చిన్నప్పటి నుండి కూడా నూరు పోసారు వాళ్ళ సొంత వాళ్ళే. ఆ నూరు పోయడం వల్ల ఆ పిల్ల మైండ్లోనూ అమ్మంటే విరక్తి, అమ్మంటే కోపం, అమ్మంటే కసి ఇలాంటివి పెరిగిపోయాయి. అలాగే ఈ అబ్బాయి పరిచయం అయిన తర్వాత ఇంటి గుట్టును తీసుకువెళ్ళి ఆ అమ్మాయి ఆ అబ్బాయికి చెప్పడం, మా అమ్మ ఇలాగా, మా అమ్మ రెండో పెళ్లి చేసుకుంది, నేను ముందు నాన్నకు పుట్టాను, మా చెల్లి ఇలాగని ఈ కొంపలో ఉన్న విషయాలన్నీ తీసుకువెళ్ళి ఆ పిల్ల ఆ అబ్బాయికి కుటుంబానికి చెప్పడం వల్ల ఇంకా లోకువైపోయి అబ్బాయి అలుసుగా తీసుకుని ఎలాగైనా సరే ఈ అమ్మాయిని వశపరుచుకోవాలని వాడు చూశాడు. నిన్న అబ్బాయి తల్లి మాట్లాడుతున్న మాటలు విన్నారు కదా, ఆ తల్లిని చంపేయడమే కరెక్టు, మా పిల్లల్ని మేము ఎలాగైనా బయటకు తెచ్చుకుంటాం, మా పిల్లలు తప్పు లేదు అని మాట్లాడుతుంది. ఎక్కడైనా తల్లిని చంపారు, అమ్మో నా కొడుకు పరిస్థితి ఏంటని ఆ తల్లి కళ్ళలోంచి ఒక్క చుక్క నీరైనా వచ్చిందా? ఎంతైనా బాధ కనబడిందా? నవ్వుకుంటూ చెప్తుంది. అంటే 3 రోజులుగా ఆ పిల్ల వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల ఆ అమ్మాయి బాధలన్నీ నాకు చెప్పుకుందని చెప్తుంది. బాధలంటే ఏముంటాయండి, ఇవే బాధలు. మా అమ్మ తిట్టింది, మా అమ్మ కొట్టింది, మా చెల్లిని ఇలా చూసింది, మా చెల్లిని అలా చూసిందని ఇలాంటి బాధలు చెప్పగానే వాళ్ళు సలహాలు ఐడియాలు ఇలాంటివి ఇచ్చేశారు. మీ అమ్మ దగ్గర నువ్వు ఉండొద్దు, ఎప్పటికైనా నువ్వు మా దగ్గరికే వచ్చొద్దు కానీ అని చెప్పేసి తల్లి సపోర్టు బాగా ఇచ్చింది. అలా ఇవ్వడం వల్ల ఈ రోజున ఆ పిల్ల అంత నిర్ణయాన్ని తీసుకుంది. లేకపోతే ఏ పిల్లలు కూడా తల్లిని చంపడానికి ఇంత ప్రయత్నం అయితే చెయ్యరు. ఆ అవతల కుటుంబం వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి బాగా నూరిపోశారు. ఇంకొకటి ఏంటంటే తల్లి ఎప్పుడు కూడా ఇద్దరు పిల్లల్ని వేరువేరుగా చూస్తుంది అని అంటే ఎక్కడ అలా జరగదు. ఎందుకంటే వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు, పోనీ పెద్ద అయ్యి పెళ్ళిళ్ళు అయిపోయి ఏ ఆస్తులు గొడవలు అని అంటే అవి వేరేగా ఉంటాయి. కానీ వీళ్ళు ఇంకా చిన్నపిల్లలే, వీళ్ళకి ఇంకా ఏమీ తెలియదే, అమ్మ కొట్టకుండా తిట్టకుండా ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు మనందరం ఉన్నాం, మనం ఏ తప్పు చేయకుండా ఉంటామో, మన అమ్మలు కొట్టకుండా తిట్టకుండా మనల్ని ఎంత పెంచారా చెప్పండి. చదువుకోపోయినా తిడతారు, ఎటైనా వెళ్ళినా కూడా ఎందుకు వెళ్ళామని బెదిరిస్తారు, కొడతారు కూడా. మరి అవన్నీ జరిగిన తర్వాతే కదా మన ఎంత వాళ్ళు అయ్యాం. ఈ రోజున మన పిల్లలకి మనం ఆ భయం చెప్పుకునే స్వతంత్రం మనకు లేకుండా అయిపోయింది. ఏదైనా గట్టిగా కొడితే పిల్లలు ఏం చేసుకుంటారా అన్న భయం, ఈ పిల్లలు కొడితే మనల్ని తిరిగి ఏం చేస్తారా అని భయపడే పరిస్థితి వచ్చేసింది. కానీ ప్రతి ఒక్క తల్లులు కూడా ఈ రోజున భయపడుతున్నారు, అమ్మో మా పిల్లలు అడిగితే మేము ఏం సమాధానం చెప్పాలి, రేపు మా పిల్లలు కూడా ఇలా చేస్తే మా పరిస్థితి ఏంటని ప్రతి ఒక్క తల్లులు భయపడుతున్నారు. అలాగే స్కూల్కి వెళ్ళి ఇంటర్వ్యూలు చేస్తున్నారు. అసలు ఆ పిల్లలకి ఏం తెలుసండి, ఆ పిల్లల వయసు ఎంత, 10th class అంటే 15-16 సంవత్సరాలు అంతే కదా. మరి ఆ పిల్లల్ని అడుగుతున్నారు, ఆ అమ్మాయి ప్రవర్తన ఎలా ఉంది, ఆ అమ్మాయి ఎన్నాళ్ళ నుంచి ఆ అబ్బాయిని ప్రేమిస్తుంది, వాళ్ళ అమ్మ గురించి ఆ పిల్ల ఏం చెప్పింది అని ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నారు. ఆ పిల్ల ఏం చెప్తుందండి, ఇగో బయట చెప్పినట్టే కసి మా అమ్మ మీద కోపం, మా అమ్మ కొట్టేది, మా అమ్మ తిట్టేదని ఇలాంటి మాటలు చెప్తుంది. వీళ్ళు వెళ్ళి ఇప్పుడు ఆ పిల్లల్ని అడగడం వల్ల రేపు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నలు తిట్టినా కూడా వాళ్ళు కూడా ఇదే పరిస్థితి ఇలాగే చేస్తారని భయం వేసే పరిస్థితి వస్తుంది. అసలు వాళ్ళు చెప్పే వయసా అండి వాళ్ళకి? ఇప్పుడు ఏంటంటే చిన్న మాటకి అమ్మ తిట్టినా కూడా అమ్మ మీద కోపం పెంచుకునే స్థాయికి వచ్చేసారు. కాబట్టి అలాంటి వాళ్ళని ఇంటర్వ్యూలు చేసి ఏం ప్రయోజనం? వాళ్ళు తెలియని పిల్లలు, మైనర్ పిల్లలు, వాళ్ళ అమ్మలు తిడతారు, కొడతారు. ఎందుకంటే పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోవాలని ఏ తల్లికైనా ఉంటుంది. కాబట్టి స్కూళ్ళకి వెళ్ళిపోయి పిల్లల్ని ఇంటర్వ్యూలు తీసుకోవడం, పిల్లల్ని అడగడము, పిల్లల్ని ఇచ్చేయడం ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా ఆ ఏజ్ పిల్లలే, వాళ్ళు కూడా మైనర్ పిల్లలే, వాళ్ళు కూడా చాలా చిన్న పిల్లలే. నిజంగా చెప్పాలంటే వాళ్ళకి ఏమీ తెలియదు. మరి అలాంటి పిల్లల్ని వెళ్ళి ఈ మీడియా వాళ్ళు వాళ్ళని ఇంటర్వ్యూ చేయడం అసలు ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? వాళ్ళకి ఏమన్నా అనుభవం ఉందా? పిల్లల్ని ఎలా పెంచాలనే విషయం వాళ్ళకి తెలుసా? మరి వాళ్ళని ప్రశ్నలు అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? ఇప్పుడు ఆ చిన్నపిల్ల పసిపిల్ల చెల్లి ఎవరైతే ఉందో ఆ అమ్మాయిని అడుగుతున్నారు, అది కరెక్టే. ఎందుకంటే ఆ అమ్మాయి సాక్ష్యం ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఏం జరిగిందో తెలియాలి కాబట్టి ఆ అమ్మాయిని అడిగినా ఒక అర్థం ఉంది. కానీ బయట పిల్లల్ని ఎందుకు అలా అడుగుతున్నారు? అసలు అది బయట పిల్లలకి ఏం తెలుసు? రేపు పొద్దున వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ తిట్టినా కూడా ఇలా రివర్స్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అమ్మనే నేరస్తురాలుగా చూస్తున్నారు. అమ్మే ఏదో తప్పు చేసినట్టు, అమ్మే ఏదో అక్రమ సంబంధాలు పెట్టుకుని ఈ పిల్లని ఏదో సరిగ్గా చూడనట్టు ఈ రకంగా ప్రచారం చేస్తున్నారు. ఎంత తప్పండి. ఏ తల్లైనా కూడా పిల్లలు బాగుండాలనే కోరుకుంటుంది. లేకపోతే వెళ్ళిపోయిన కూతుర్ని మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వెనక్కి ఎందుకు తెచ్చుకుంటుంది చెప్పండి? అగో ప్రేమించిన వాడికి ఇచ్చి పెళ్లి చేస్తానని అని చెప్పింది అని అంటే అసలు ఆ పిల్ల వయసు ఎంత? మరి ఈ పిల్ల ఏదైనా కొనిపెట్టమ్మా, నాకు ఇది కావాలి, ఈ బొమ్మ కావాలి అని అంటే అమ్మ కొనిస్తానులే అమ్మ అని చెప్తారు. అలాగే ప్రేమించిన వాడు నాకు కావాలి అని అంటే అమ్మ నువ్వు బాగా చదువుకో, నీకు ప్రేమించిన వాడితోనే ఇచ్చి పెళ్లి చేస్తానని ఆ తల్లి చెప్పడం తప్ప. ఒకవేళ ఆ మాట అనకపోయి ఉండుంటే ఆ పిల్ల ఏదైనా చేసుకుని ఉంటే మొత్తానికి పిల్లే లేకుండా అయిపోతుంది కదా. ఆ తల్లి ఆ పిల్ల మీద ప్రేమతోటి అలా చెప్పుండొచ్చు. దాన్ని నెగిటివ్గా ఇంకా రకరకాలుగా ఆలోచించి జనాలు ఎంత ప్రచారం చేస్తున్నారంటే అంత ప్రచారం చేస్తున్నారు. ఒక పక్క మొగదిక్కు లేదు ఇంట్లో, ఇద్దరు ఆడపిల్లల్ని పెంచడం అంటే అది ఏమన్నా మామూలు విషయమా చెప్పండి? భర్త ఉండగా ఇద్దరు ఆడపిల్లల్ని పెంచాలని అంటేనే సంపాదన సరిపోక ఎన్నో తంటాలు పడుతూ ఉంటాం, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు ప్రతి కుటుంబంలోనూ కూడా. మరి ఇద్దరు ఆడపిల్లలు పెట్టుకుని ఒక తల్లి వాళ్ళిద్దరిని అలా కష్టపడి పెంచుకుంటుంది అని అంటే ఆ కుటుంబంలో ఎన్ని కష్టాలు ఉంటాయో ఎవరికా తెలియదు చెప్పండి. ఈవేళ ఎవరికి నోటుకొచ్చినట్టు వాళ్ళు ఆ తల్లిని నిందించేస్తున్నారు, తల్లిని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. ఏం తప్పు చేసింది తల్లి?
ఎవరినన్నా అక్రమ సంబంధాలు పెట్టుకుని ఇంట్లో నడిపించిందా? అలా ఏమీ చేయలేదే, పిల్లల ముందు ఏమీ తప్పు చేయలేదే, మరి ఎందుకు ఆ తల్లి మీద నిందలు వేస్తున్నారు? కూతురు చేతిలో చనిపోవాలని ఏ తల్లైనా కోరుకుంటుందా? అలాగే ఈ ప్రేమించిన వాడి కుటుంబం కూడా ఆ అమ్మాయికి సపోర్టుగా ఉండడం వల్ల ఈ రోజున ఇంత పెద్ద నేరం చేయగలిగింది. ఇంత కూడా అమ్మాయి కంట్లో చుక్క నీళ్లు రాలేదు అమ్మ చనిపోయిందని అని అంటే ఆ అమ్మాయిలో ఒక కసి అనేది పెంచేసుకుంది. అమ్మ నాకు వద్దు, ఇంకా అమ్మ మంచిది కాదు, అమ్మ మీద నూరు పోసారు అందరూ కూడా. మన కుటుంబాల్లోనే ఉంటారండి శత్రువులు, ఎక్కడో ఎందుకుంటారు బయట? తగాదాలు ప్రతి కుటుంబంలోనూ ఏవో ఒక తగాదాలు ఉంటూనే ఉంటాయి. దానికి తోడు బయట వాళ్ళన్నీ నూరు పోసేసరికి ఈ పిల్లల మనసుని మార్చేసే విధంగా ఉంటాయి. పిల్లలకి ఏం తెలుసు చెప్పండి? వాళ్ళ వయసు ఎంత, వాళ్ళ అనుభవం ఎంత, ఇలాంటివన్నీ తెలుసుకునే అంత నాలెడ్జ్ పిల్లల దగ్గర ఉంటుందా? వచ్చిన చిక్కీల్లా ఏంటనంటే ఇప్పుడు మైనర్ అయిపోవడం వల్ల ఈ కేసు పెద్ద హైలైట్ అవ్వట్లేదు. ఏదో తీసుకువెళ్ళారు, లోపల వేశారు, తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ బయటకు వచ్చేయడం ఏదో ఒకటి జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళని చిన్నపిల్లల్లాగానే చూస్తున్నారు తప్ప పెద్ద నేరస్తుల్లాగా మాత్రం ఎవరూ చూడట్లేదు. కానీ ఇక్కడ జరిగింది మాత్రం చాలా పెద్ద ఘోరం. కఠిన శిక్షలు వెయ్యాలని మనం చెప్తున్నాం, కానీ వాళ్ళ చట్టాలు ఆ రకంగా లేవు అక్కడ. ఎవరు ఎన్ని అనుకున్నా ఇంకంతే, తలరాతలు బాగోలేదు, కూతురు చేతిలో తల్లికి ఇంకా రాసి పెట్టుంది భగవంతుడు అలాగే రాశారని సరిపెట్టుకోవడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి. ఇప్పుడు ప్రతి ఒక్క తల్లులు కోరుకుంటున్న మాట ఏంటంటే ఈ ఇన్స్టాగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని గవర్నమెంట్ బ్యాన్ చేయాలి. టిక్ టాక్ తీసేసినట్టు ఇది కూడా తీసేస్తేనే మేము పిల్లలకి ఫోన్లు ఇచ్చి ప్రశాంతంగా ఉండగలం. ఎవరేం చేస్తున్నారో మేము గమనించుకోలేకపోతున్నాం, మా వల్ల కావట్లేదు, కాబట్టి గవర్నమెంట్ తలుచుకోవాలని ప్రతి ఒక్క తల్లులు కూడా ఈ రోజున కోరుకుంటున్నారు. కాబట్టి ఈ విషయాన్ని కొంచెం గవర్నమెంట్ కూడా పట్టించుకుంటే బాగుంటుందని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. తీసేయాలి కూడా, తీసేస్తే కొన్ని కుటుంబాలైనా సంతోషంగా ఉంటాయి.